మన ఆరోగ్య టిప్స్ ఛానల్కి స్వాగతం. ఈ రోజుల్లో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు జుట్టు రాలడం ఒక పెద్ద సమస్య అయిపోయింది. కారణాలు పోషక లోపం, ఒత్తిడి, హార్మోన్ల మార్పులు, సరైన ఆయిల్ వాడకపోవడం. మందులు కాకుండా సహజంగా జుట్టు తగ్గించి కొత్త జుట్టును పెరగడానికి ఏం చేయాలో చూద్దాం. కరివేపాకు ఒక 2 రెమ్మలు, కొబ్బరి నూనె ఒక కప్పు. ఈ రెండింటిని తక్కువ మంటపై కరివేపాకు నల్లగా అయ్యే వరకు వేడి చేయాలి. తర్వాత చల్లారనివ్వాలి. ఈ నూనెను తలకు రాసి 10 నిమిషాలు నెమ్మదిగా మసాజ్ చేయాలి. ఇలా వారానికి 2 సార్లు చేయాలి. దీనివల్ల జుట్టు వేర్లు బలపడతాయి, జుట్టు రాలడం తగ్గుతుంది, కొత్త జుట్టు రావడానికి సహాయపడుతుంది. మరికొన్ని చిట్కాలతో మీ ముందుకు వస్తాం. మన ఆరోగ్య టిప్స్ ఛానల్ని ఫాలో అవ్వండి.